ప్రొఫెసర్ గారు, Bollywood నటుడు సల్మాన్ ఖాన్ను పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాదిగా ప్రకటించింది. కారణం ఏంటి సార్? నేను ఒక ఉత్తర్వు కూడా జారీ అయింది. కారణాలు ఏంటి?
అంటే ఇష్యూ ఏంటి అంటే, జాయ్ ఫోరం అని రియాద్లో ఒక కార్యక్రమము మిడిల్ ఈస్ట్లో. ఆ కార్యక్రమం అసలు కార్యక్రమం ఏంటంటే why Indian cinema is popular in Middle East అన్నది టాపిక్. అది దానిపైన మాట్లాడుతూ SalmanKhan అన్నది ఏంటంటే, హిందీ సినిమా తీస్తే ఇక్కడ బాగా నడుస్తుంది, తెలుగు, తమిళ, మలయాళం సినిమాలు కనుక తీస్తే భారీగా సక్సెస్ అవుతుంది ఈ సినిమా, మీకు వందల కోట్ల డబ్బులు వస్తాయి అని పేర్కొన్నారు. అలా ఎందుకు అని అంటే కారణం, ఇక్కడ అనేక దేశాలకు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, Balochistan, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అని అన్నాడు. సో అంటే Balochistan ఒక సెపరేట్ కంట్రీగా అన్నాడు. బహుశా మీడియాలో Balochistan Balochistan అని చూసి తొందరలో అని ఉండవచ్చు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, Balochistan మేము చిన్నప్పుడు జోక్గా చెప్పేవాళ్ళం, India is developing politically, economically, socially, Nampally Chikkadpally అని. సో అట్లా ఆ రైమ్ కలుస్తుంది కనుక ఆ ప్రాస. సో Balochistan, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అని అని ఉండాలి. అంటే పూర్తిగా Balochistan అనే దేశము లేదు అన్న సంగతి సల్మాన్ ఖాన్కు తెలియక అన్నాడా తెలియదు మనకు, లేదా స్లిప్ ఆఫ్ the tongue ఒక్కోసారి జరగచ్చు, అది ఒక పాసిబిలిటీ. అంటే తెలియకపోయినా ఆశ్చర్యపడాల్సింది కూడా ఏమీ లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో భాగంగా Balochistan ఉంది అనేది తెలియక, Balochistan బాగా చర్చనీయాంశంగా ఉంది కనుక Balochistan కంట్రీ ఏమో అని. మీకు అమెరికన్ ప్రెసిడెంట్కు పోటీ చేస్తున్న నాయకుడు అల్గార్ అనుకుంటా గుర్తు, ఒక క్యాండిడేట్కు ఈ కెనడాలో ఉండేటువంటి ఖలిస్తాన్, రిపబ్లిక్ ఆఫ్ ఖలిస్తాన్గా సెల్ఫ్ డిక్లేర్డ్ వాళ్ళు ఉంటారు, ఖలిస్తాన్ ఉగ్రవాదులు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇది ఇచ్చారు, ఏంటి వారొక ఫండింగ్ ఇచ్చారు అప్పుడు, డొనేషన్, ప్రెసిడెంట్గా పోటీ చేసిన వ్యక్తి ఆయన తీసుకున్నాడు. ఖలిస్తాన్ ఒక కంట్రీ అనుకున్నాడు. సో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాగా ఖలిస్తాన్ కూడా ఒక దేశం అనుకున్నాడు. సో అమెరికన్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్న వ్యక్తికే ఖలిస్తాన్ అనేది ఒక దేశం లేదని, అదొక వేర్పాటువాద డిమాండ్ అని తెలియకపోతే, సినిమా యాక్టర్గా ఉండి రాజకీయాలకు అవగాహన లేక, ఒకవేళ లేక ఉందో లేదో నాకు తెలియదు. సో SalmanKhan Balochistan అన్న పదం వాడాడా తెలియదు, కానీ బట్ ఇట్లా వాడినా, తెలిసి వాడినా, తెలియక వాడినా, అన్కాన్షియస్గా వాడినా, స్లిప్ ఆఫ్ the టంగ్గా వాడినా ఈ SalmanKhan. అందులో ఆ మీటింగ్లో SalmanKhan, ShahRukhKhan, అమర్ ఖాన్లు ఉన్నారు, ముగ్గురు ఖాన్లు ఉన్నారు. సో అందువల్ల SalmanKhan సినిమాలైనా Bollywood అయినా పాకిస్తాన్లో కూడా పాపులర్, మీకు ప్రపంచం అంతా పాపులర్ Bollywood. ఈవెన్ చైనాలో కూడా Bollywood సినిమాలు పాపులర్, జపాన్లో కూడా పాపులర్. నాకు గుర్తు, జింపింగ్ ఇండియాకు వచ్చినప్పుడు నేను దంగల్ సినిమా చూశానని కూడా చెప్పాడు. సో ఈ Bollywood కి గ్లోబల్ పాపులారిటీ ఉంది. అందువల్ల SalmanKhan is a world renowned actor. So అందువల్ల SalmanKhan ఈ మాట ఎప్పుడైతే అన్నాడో, సో ఏమైంది అన్నప్పుడు పొలిటికల్గా దానికి కాన్సిక్వెన్స్ ఏమీ ఉండదు, దానికి ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ Balochistan అన్న పదానికి ఎక్కడ లేని విలువ పెరిగింది. అందుకే వెంటనే బెలూచ్ లిబరేషన్ ఆర్మీ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి, ఇప్పటికైనా SalmanKhan లాంటి వారు ధైర్యంగా మా Balochistan అని ప్రస్తావించారు. ప్రపంచ దేశాలు కూడా Balochistan గుర్తించడానికి సిద్ధంగా లేని సమయంలో SalmanKhan మమ్మల్ని గుర్తించడం వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే వాళ్ళ ఆపరేషన్ సింధు టైంలో కూడా భారత ప్రభుత్వానికి ఆఫర్ ఇచ్చారు, మేము పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాం, మాకు మీరు పోరాడుతున్నారు కనుక కలిసి పనిచేద్దామని. Balochistan అనేది పాకిస్తాన్లో ఒక రాష్ట్రం, అతిపెద్ద రాష్ట్రం. పాకిస్తాన్ మొత్తం ఏరియాలో 46% ఉంటుంది, 46% ఉంటుంది పాకిస్తాన్ టోటల్ ఏరియాలో. సో 46% ఉన్నటువంటి ప్రాంతము, కానీ టోటల్ జనాభాలో 6% పాకిస్తాన్ టోటల్ పాపులేషన్లో. పాకిస్తాన్లో ఉన్నటువంటి విలువైన ఖనిజ సంపద, oil, petroleum, gas, even rare earth metals కూడా Balochistan లో ఉన్నాయి. అందుకే ఇటీవల Balochistan లోని పాస్నీలో ప్రత్యేక రేవు పోర్ట్ నిర్మించడానికి పాకిస్తాన్ $1.2 బిలియన్ ఆఫర్, బంపర్ ఆఫర్ అమెరికాకి ఇచ్చింది. సో అందువల్ల Balochistan లో even China Pakistan economic corridor CPEC కూడా పోతుంది. సో మీకు Balochistan వారు ఎప్పటి నుంచో మేము రాజకీయంగా నిర్లక్ష్యానికి గురవుతున్నాం, ఆర్థికంగా నిర్లక్ష్యం గురవుతున్నాం, అద్భుతమైన ఖనిజ సంపద ఉండి కూడా కటిక దారిద్ర్యం తాండవిస్తుంది. 70% ఆఫ్ Balochistan ప్రజలు దారిద్ర్య కొద్దిగానే ఉంటారు, బిలో పావర్టీ లైన్ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. SalmanKhan వ్యాఖ్యలతో వాళ్ళకి ఎక్కడ లేని పబ్లిసిటీ వచ్చింది. దాంతో పాకిస్తాన్ సీరియస్ అయింది. కానీ సీరియస్ అవ్వడం కూడా దుర్మార్గం కదా. SalmanKhan ఒక టెర్రరిస్ట్ అట. వాళ్ళ పాకిస్తాన్ యాంటీ టెర్రరిజం చట్టాల కింద షెడ్యూల్ 4లో SalmanKhan చేర్చారు. షెడ్యూల్ 4లో అంటే SalmanKhan పైన ట్రావెల్ బ్యాన్ ఉంటుంది, పాకిస్తాన్కు వెళ్ళలేడు. లీగల్గా కూడా ఆయన ప్రాసిక్యూట్ చేయవచ్చు, ఆయనను కంటిన్యూస్గా మానిటర్ చేస్తారు. సో ఒక తీవ్రవాదిని ఎలా చూస్తారో అలా చూస్తారు. అసలు పాకిస్తాన్ కన్నా బుర్రుండాలా? ఇప్పుడు SalmanKhan ఎక్కడైనా తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడ్డాడా? ఆయన పాకిస్తాన్ గడ్డపైన ఏమైనా విద్రోహ కార్యకలాపాలకు నిర్వహించాడా?
భారతదేశంలో కూడా ఏమైనా పాకిస్తాన్ వ్యతిరేక క్యాంపెయిన్ నడిపాడా? పోనీ ఆయన Balochistan లిబరేషన్ ఆర్మీకైనా మద్దతు ఇచ్చాడా? ఫండింగ్ చేశాడా? సో ఆయన తీవ్రవాది ఎప్పుడు అయినా పాకిస్తాన్ దేశమే తీవ్రవాదుల పురిటిగడ్డ. అది ఇంకో దేశంలో ఉన్న ఒక ప్రఖ్యాత నటుడిని తీవ్రవాదిగా ప్రకటిస్తే అది హాస్యాస్పదం. పాకిస్తాన్లో ఉండేటువంటి ఒక హెల్ప్లెస్నెస్, నిస్సహాయత, భయం, Balochistan లిబరేషన్ ఆర్మీ పోరాటం పట్ల పాకిస్తాన్ వణికిపోతుంది అనేటువంటి వాళ్ళ వీక్నెస్ తెలియజేస్తుంది. పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ తిరగబడుతోంది. పంజాబ్ సింధుల మధ్య వాటర్ డిస్ప్యూట్ ఉంది. పాక్ అక్యుపైడ్ కాశ్మీర్లో అవామీ యాక్షన్ కమిటీ నాయకత్వంలో పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. Balochistan లిబరేషన్ ఆర్మీలో చాలా కాలంగా పోరాటం చేస్తున్నారు. అందువల్ల పాకిస్తాన్ ఒక భయాన్ని, నిస్సహాయతను తెలియజేస్తుంది కదా. అందుకే పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అంటారు చూడు. అందుకే SalmanKhan తీవ్రవాదిగా ప్రకటించారు.